హాయ్ అండి, చాకు రొయ్యల బిర్యానీ చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. దానిలో నెయ్యి ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే నూనె కూడా వేసుకున్నాను మూడు టేబుల్ స్పూన్లు. అనాస పువ్వు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, సోంపు వేసానండి ఒక టీ స్పూను. అలాగే కొద్దిగా షాజీరా వేసాను. ఒక పచ్చిమిర్చి చీలికలు చేసి వేసానండి. కొంచెం కరివేపాకు, ఒక కట్ట కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి ఒక కట్ట. నా దగ్గర లేదు, అంత వేయలేదు. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసాను. చిన్న ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. లవంగాలు ఒక ఎనిమిది అలా వేసుకోవాలండి. యాలక్కాయ కూడా ఒక మూడు అలా వేసుకోవాలి. ఒకటే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. జాజికాయ చిన్న ముక్క దంచి వేసాయండి. ఒక స్పూన్ అలా ఉప్పు వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు కారం వేసుకోవాలండి. రొయ్యల బిర్యానీ కాబట్టి కారం కొంచెం బాగానే పడుతుందండి. మనం మళ్ళీ కర్రీ వేసుకుంటాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇందులో గరం మసాలా ఒక స్పూన్ వేసాను. బాగా కడిగిన రొయ్యలండి, మూడు వందల గ్రాములు పైననే ఉంటాయి. మజ్జిగ ఉప్పు వేసి బాగా కడగాలండి నాలుగైదు సార్లు. అప్పుడు కొంచెము స్మెల్ పోతుంది, రొయ్యలు కొంచెం స్మెల్ వస్తాయి. ఉడికిన తర్వాత ఏమి ఉండవండి, మంచిగానే ఉంటాయి. ఎవరు తెలియని వాళ్ళు బిర్యానీ చేసుకున్నా ఇలా చేసుకుంటే అంటే బాగా వస్తుంది. రొయ్యలు బిర్యానీ అంటే ఎప్పుడైనా ఎవరికైనా బాగానే వస్తుందండి. ఇది పాడైపోయేది ఏమి ఉండదు, మంచిగా వస్తుంది. కాకపోతే మంచిగా ఉడికించుకోవాలి రొయ్యల్ని, స్మెల్ రాకుండా ఉడికించుకోవాలండి. బాగా ఉడికితే బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ అయితే బాస్మతి రైసు, ఒక ఏ రైస్ అయినా సరే అండి, ఒక గంట రెండు గంటల ముందు నానబెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. ఇంకా టైం లేదంటే ఒక అరగంట అయినా నానబెట్టుకోవాలండి. నేను ఒక మూడు ఇది మంచిగా దగ్గరికి వచ్చేసే వరకు సిమ్లో పెట్టండి, ఉడికించుకోవాలి రొయ్యల్ని. ఇలా మంచిగా దగ్గరికి ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాసుతో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే బిర్యానీలో వేసేస్తే బిర్యానీ తొందరగా ఉడికిపోతుంది, రొయ్యలు ఏమంత బాగా ఉడికిపోవు. అందుకని మనం వేరుగా ఉడికించుకోవాలి. ఇది రెండు గ్లాసులు వాటర్ పోసండి. మీడియం ఫ్లేమ్ మీద సగం వరకు ఉడికించుకునండి.
సగం ఉడికిందన్న తర్వాత అండి సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని మంచిగా దగ్గరికి ఉడికించుకోవాలి రొయ్యలు. ఉప్పు చూసుకోవాలండి, ఉప్పు సరిపోతే కొంచెం వేసుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేయాలి. రొయ్యలు వచ్చేసిన తర్వాత అండి వీటిని పక్కకు తీసేసుకోవాలండి. నేను బియ్యం అయితే మూడు కప్పులకి నేను ఆరు గ్లాసులు వాటర్ వేసి నానబెట్టానండి. ఆ వాటర్ తీసేసి నేను ఆ వాటర్ని బాయిల్ చేసుకున్నాను. అదే వాటర్ బాయిల్ చేశానండి, సరిపోతుంది అదే వాటర్ కరెక్ట్గా. ఒక గ్లాస్ ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. కొంచెం ఉంచాను అడుగున రొయ్యలది. ఈ నానబెట్టిన రైస్ వేసేస్తున్నా అండి. మంచిగా ఇలా సర్దుకోవాలి. ఒక లేయర్ వేసి తర్వాత మళ్ళీ రొయ్యలు వేసేస్తున్నాను, ఉడికిన రొయ్యలండి. ఇలా ఇలా చేసుకుంటే అండి అసలు కుదరకపోవడం అనేది ఉండదు. ఎవ్వరు చేసుకున్నా, తెలియని వాళ్ళు చేసుకున్నా వస్తుంది మంచిగానే. మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకునండి, ఇంకొక లేయర్ ఇది వేసుకోవాలి, కర్రీ వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకో లేయర్ రైస్ వేసానండి. ఈ చిన్న రొయ్యలతోనే బిర్యానీ బాగుంటుందండి పెద్ద రొయ్యల కన్నా. పెద్ద రొయ్యలు మనకి చూడటానికి బాగుంటాయి కానీ టేస్ట్ అయితే చిన్న రొయ్యలు బిర్యానీయే టేస్ట్ బాగుంటుంది. ఇదిగో నేను బాయిల్ చేశానండి వాటరు. ఆ వాటర్ కొద్దిగా వేస్తున్నాను నేను, అంతా వేసేయను ఫస్టే, కొద్దిగా వేస్తున్నానండి. వేసి మూత పెట్టేస్తాను. అది వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిందని చూసిన తర్వాత అండి మళ్ళీ వాటర్ పోస్తాను. నేనైతే పక్కకి స్టవ్ మీద పెట్టుకునండి, ఒక గరిటె గరిటె తీసి పోస్తాను ఎప్పుడైనా సరే. కొంచెము ఈ రొయ్యలు ఉందండి, అది వేసేసాను పైన. మూత పెట్టేయాలి, ఊరికి కదిపేయకూడదు. ఒక్కసారి ఇలా కదిపితే అండి కొంచెం అటు ఇటు అంతా పడుతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించేస్తున్నా అండి. కొంచెం వాటర్ ఉంది అని అనగా దగ్గరికి వచ్చిందండి. కొంచెం కొత్తిమీర వేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలండి. ఇంకా కొంచెం వాటర్ ఉంటుందండి అడుగున, మూత పెట్టేసుకోవాలి. అడుగున అలా అంటుకుందేమో చూసుకోవాలండి.
ఉడికిన తర్వాత అండి ఒక ఐదు పది నిమిషాలు అలా ఉంచేసుకుంటే మంచిగా రైస్ అనేది మంచిగా పొడి పొడిగా అయిపోతుంది. వెంటనే మనం వడ్డించుకోకుండా అండి ఒక పది నిమిషాలు అలా పక్కకు పెట్టేస్తే ఉడికిందండి. తర్వాత వడ్డించుకుంటే అండి మనకైతే పొడి పొడిగా వస్తుంది రైస్, బాగుంటుందండి. నేను దీనిలోకి రొయ్యల కర్రీ చేశాను, అలాగే పెరుగు చట్నీ కూడా చేశానండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. Thank you.